ఓ కష్టం పోయిందిరా అనుకునే లోపు ఇంకో కష్టం అన్నట్టుగా అసలు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కష్టాల కడలిలో తెలంగాణ ఉంది తప్ప సంతోషాలలో మాత్రం ఎక్కడా లేదు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే జర ఒక్కసారి చూడుర్రి, గీడ ఎవరు వీళ్ళంతా ఇప్పటి వరకు రైతులు నీళ్ల కోసం ఆందోళన చేసిన ఈ ఫోటో చూసినాం కదా, ఇది మహిళా రైతులు పూర్తి స్థాయిలో ఏ విధంగా ధర్నా చేస్తున్నారో చూసిర్రు. ఇగో ఈడ చూడుర్రి, వీళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారు ఒక్కసారి చూడండి. రేవంత్ తీరు మార్చుకో, కార్మికుల ఆత్మహత్యలు కనిపించడం లేదా, గద్దెనెక్కిన తర్వాత హామీలను వదిలేస్తావా, ఆటో డ్రైవర్ల ఆగ్రహం, రాష్ట్ర బంద్ విజయవంతం, జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మలు దహనం చేసిన ఆటో డ్రైవర్ అన్న. ఓ ఆటో డ్రైవర్ అన్న ఈరోజు కన్నీళ్లతో ఉన్నాడు. ఆటో డ్రైవర్ అన్న ఇంటికి వెళ్ళాలంటే మనసొప్పుతలేదు. ఆటో డ్రైవర్ అన్న తాను నమ్ముకున్న ఏదైతే ఆటోను నడుపుతున్నంత వరకు కడుపులో కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి. ఓ పక్కన 1500 నుంచి 2000 సంపాదించే రైతన్న, ఆటో డ్రైవర్ ఈరోజు ఎంత బాధపడుతున్నారు. ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేరవేయడంలో కీలక పాత్రగా కూడా ఏంటంటే గ్రామీణ స్థాయి నుండి పట్టణం వరకు కూడా ఆటో ఏ విధంగా ఆ ప్రయాణికులకు ఉపయోగపడుతుందో తెలుసా. అలాంటి ఆటో కార్మికులకు సంబంధించి 6 గ్యారంటీలలో పూర్తి స్థాయిలో ఒక గ్యారంటీ అయినటువంటి మహిళలకు బస్సు ఉచిత ప్రయాణం అంటూ మహాలక్ష్మి పథకంతోని అమలు చేసిల్లు. సరే, ఒక పథకాన్ని అమలు చేసేటప్పుడు పూర్తి స్థాయిలో దాని పూర్వాపరాలు కూడా చర్చించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఒక పథకాన్ని తీసుకొచ్చినప్పుడు ఏ వర్గానికి మైనస్ అవుతుంది, ఎవరికి లాభం చేకూరుతుంది, లేదా యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా లాభం చేకూరుతుందా అనే అంశాన్ని తెర మీదకి తీసుకోవాలి. ఇతర రాష్ట్రాలలో ఇదే పాలసీ అక్కడ ఎట్లున్నది అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చెప్తాను వినుర్రి. ఇక్కడ ఆటో డ్రైవర్ల మీద ఎఫెక్ట్ పడుతున్నది కదా, ఈ ఆటో డ్రైవర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆర్టీసీ తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణం వల్ల పడుతున్నది. అదే వీళ్ళు చెప్పిన ఒకసారి ఇతర రాష్ట్రాల గురించి చెప్తా. ఇతర రాష్ట్రాలలో బస్సు అనేది వస్తుంది, కానీ దానికి ఒక స్పష్టమైన కలర్ ఉంటుంది. ఆ రంగుతో వచ్చిన బస్సులు మాత్రమే ఉచితం, దాంట్లో మహిళలకు మాత్రమే ఉచిత ప్రయాణం ఉంటుంది, అన్ని బస్సులలో ఉండదు. అలాంటిది ఒక ప్రపోజల్ తీసుకురావాల్సిన బాధ్యత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఏదో బస్సులలో మెట్రో ట్రయల్ మాదిరిగా సీట్లను మారుస్తాం, పూర్తి స్థాయిలో అటు సైడు ఇటు సైడు ప్రయాణికులు కూర్చుంటారు, మధ్యలో ఎంతమంది అయినా నిలబడవచ్చు, ఆ బస్సు కెపాసిటీ ఎంత, దాంట్లో ఎంత ఏ మేరకు ఉండాలి అనేది అవసరం లేదు. మరి దీనికి సంబంధించి మరి సేఫ్టీ అది ఏది ప్రయాణికులకు సంబంధించి వాళ్ళు ఉంటారు కదా, ఆ బస్సు సేఫ్టీకి సంబంధించి వాళ్ళు ఏ మేరకు చర్యలు తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే స్కూల్కు వెళ్తున్న స్కూలు వాహన స్కూళ్ళకు సంబంధించిన ఏవైతే వ్యాన్లు ఉన్నదో వాళ్ళని ఏ విధంగా కూడా ఆర్టీఏకి సంబంధించి చెకింగ్లు చేస్తారో గట్లనే ఆర్టీసీని కూడా చేయాలి. పిల్లల భవిష్యత్తు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా, వాళ్ళ సేఫ్టీ ఎంత ముఖ్యమో వాళ్ళని కన్న తల్లిదండ్రుల సేఫ్టీ అంతకంటే ముఖ్యం. ఇది ప్రభుత్వానికి సంబంధించిన అతిపెద్ద సవాల్. కేవలం సీట్లను మార్చినాం, మధ్యలో 100 మంది కాదు 1000 మంది గొర్రెల లెక్క పోవచ్చు అంటే అది తప్పు ముచ్చట. బస్సు కెపాసిటీకి మించిపోతే ఏమవుతుంది అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఇతర రాష్ట్రాలలో ఒక కలర్తో వచ్చిన బస్సులు మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంగా ఉంటాయి. మిగతా వాటిలలో ఛార్జీలు కంపల్సరీగా కూడా వసూలు చేస్తారు, గుర్తుపెట్టుకోరు. ఈరోజు ఆటో డ్రైవర్లు ఈడ ధర్నా చేసి రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చి కన్నీళ్లు పెట్టుకుని వాళ్ళ కుటుంబాలలో పూర్తి స్థాయిలో అనారోగ్యం వచ్చినా వాళ్ళ పిల్లల చదువుల కోసమైనా, ఇంటి అద్దె కోసమైనా, తినడానికి తిండి కోసమైనా, కనీసం వాళ్ళు బయటికి వెళ్ళి ఆటో నడపాలన్నా ఓ పక్కన ఫైనాన్స్ కానీ, ఇంకో పక్కన గిరిగిరి శెట్టి కానీ, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ అప్పులు కానీ అన్ని రకాలుగా చూస్తే కన్నీళ్లతోనే ఈరోజు తెలంగాణ ఆటో డ్రైవర్లు ఉన్నారు. వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా కూడా భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఏది దీనికి ప్రత్యామ్నాయం పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన బాధ్యత ఉంటుంది. లేకపోతే భవిష్యత్తులో మాత్రం ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏం చేసినా ఏం కథ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి అనేది గుర్తుపెట్టుకోవాలి.